హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే తోటకూర పులుసు చేశానండి. ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మనందరికీ తెలుసు ఆకుకూరలు ఎంత మంచివో, కానీ చాలామంది తోటకూరని ఇష్టపడరు. కానీ ఇలా తోటకూర పులుసు చేశారంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా గార్డెన్లోకి వెళ్ళి తోటకూరను తెంపేద్దాం రండి. తెంపే కన్నా ముందు ఇక్కడ చూడండి, మళ్ళీ గంగవాయి కూరలో ఎంత తోటకూర మొలిసిందో. ఈ తోటకూరను చూసిన ప్రతిసారి నా జీవితంలో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తొస్తుందండి. పెళ్ళైన కొత్తలో తోటకూర ఫ్రై చేశాను. అప్పుడు నాకు వంటల గురించి అసలు తెలియదండి, జీరో నాలెడ్జ్ అనుకోవచ్చు. ఆ విషయాలన్నీ చివరిలో చెప్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇక్కడైతే నేను చేతోనే తెంపుతున్నానండి, ఎవరేమనుకోవద్దు. ఇంకో చేతిలో మొబైల్ ఉంది, సీజర్తో కట్ చేయలేను. తోటకూర అయితే చాలా లేతగా ఉంది, తెంపుతుంటే అయితే పట్టుపట్టుమని విరిగిపోతుంది. కొన్ని అయితే ఇక్కడ వేర్లతోనే తీసేసానండి, గంగవాయి కూరలో ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి వంకాయలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా తెంపేస్తున్నాను. అలాగే ఇక్కడ చిక్కుడుకాయ కూడా తెంపాను, అది వీడియోలో చూపించలేదు. ఇక్కడ చూడండి లేతగా మంచిగా దొండకాయలు వస్తున్నాయి. ఈరోజు మొత్తం అయితే దొండతీగని సెట్ చేశాను. ఇవైతే మూడు నాలుగు వందల కేజెస్ ఉన్నాయండి మార్కెట్లో. ఇక్కడ చూడండి మొత్తం మీద నేను హార్వెస్ట్ చేసిన ఈరోజు తోటకూర. అలాగే ఇక్కడ చూడండి చిక్కుడుకాయ, కొన్ని అయితే వంకాయలన్నీ. ఈ తోటకూర పులుసుకైతే ఇలా కాడలతో ఉన్న తోటకూర అయితే టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. నేను కట్ చేసే కన్నా ముందు అయితే ఉప్పు వాటర్లో వేసి ఒకసారి కడుక్కున్నాను. ఇక్కడ చూడండి కట్ చేస్తున్నాను. కట్ చేస్తుంటేనే మీకు అర్థమైపోవచ్చు అండి ఎంత లేతగా ఉంది అన్నది. తోటకూర కట్ చేస్తూ నా జీవితంలో జరిగిన తోటకూర ఇన్సిడెంట్ చెప్తానండి, ఎవరు నవ్వుకోవద్దు. ఇప్పటికీ నాలాగా తెలియని వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. అయితే నేను పెళ్ళైన కొత్తలో అయితే ఈ తోటకూర ఫ్రై చేశాను. అప్పుడు నాకు అంతా తెలియదండి, ఎన్నిసార్లు కడగాలి, దాంట్లో ఇసుక ఉంటుంది, ఎలా చెక్ చేయాలి అనేది. నేను నార్మల్గా కడిగైతే ఫ్రై చేశాను. ఇక తినేటప్పుడు మా వారైతే ఒక డైలాగ్ వేశారు, దొడ్డు ఉప్పు వేసి ఫ్రై చేసావని. నాకు తెలియక లేదు, నార్మల్ ఉప్పే వేసాను అని. కానీ తర్వాత తెలిసింది దాంట్లో ఇసుక తినేటప్పుడు తగులుతుంది అనేది. తర్వాత అయితే మా అమ్మని ఫోన్ చేసి కనుక్కున్నాను. అప్పుడు మా అమ్మ చెప్పిన టిప్స్ ఏంటంటే, చాలాసార్లు ఆకుకూరలను కడగాలి, ఇంకా లాస్ట్ వాటర్ని ఇలా చేయబెట్టి చెక్ చేసుకోవాలి, ఇసుక లాంటిది ఏమైనా తగులుతుందా లేదా అన్నది. ఇక మా ఫ్రెండ్ చెప్పింది బిఫోర్ కటింగ్ ఒకసారి కడుక్కోవాలని. అప్పటి నుంచి ఇద్దరు చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవుతాను. ఇక లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దామా. శుభ్రంగా కడుక్కున్న తోటకూరను ఒక కుక్కర్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ టొమాటో ముక్కలు, కొంచెం శనగపప్పు, హాఫ్ కప్పు ఆనియన్ ముక్కలు, పది పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పులుపు కోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తగినంత ఉప్పు. నేను ఇక్కడ కొద్దిసేపు వేడి చేశానండి, ఎందుకంటే తోటకూర ఎక్కువ ఉంది కాబట్టి. అలా వేడి చేసే దగ్గర పడుతుంది కదా, అలా దగ్గర పడిన తర్వాత మిగిలిన తోటకూర అంతా వేసేసి కొంచెం పసుపు, చిల్లీ పౌడర్ వేసుకొని అయితే త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. త్రీ విజిల్స్ తర్వాత చూడండి చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ మనం జస్ట్ స్పూన్ తోటి మెత్తగా చేస్తే సరిపోతుందండి. చూడండి ఎలా మెత్తగా అయ్యిందో. ఇప్పుడు దీంట్లోకి అయితే పోపు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మీకు చూపించడానికి జస్ట్ అలా వేడి చేశాను. ఇలా ఉండాలండి, కొంచెం వాటర్గానే ఉండాలి పులుసు కాబట్టి. ఈ పోపులో అయితే ఇంగువ ఇంకా ఈ మెంతులు ఈ రెండు అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. పులుపు కోసం మనం చింతపండు వాడాం కదా, అది బ్యాలెన్స్గా ఉండాలంటే మెంతులు ఖచ్చితంగా వేసుకోవాలి. చింతపండు అంత మంచిది కాదంటారు కదా. ఇక్కడ చూడండి నూనె వేడైన తర్వాత అయితే నేను చూపిస్తున్న పోపు దినుసులు అన్నీ వేసేసుకొని దించుకోవాలి.
నేనైతే ఇక్కడ తోటకూర పులుసుని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. చూడండి, చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదా. మనం ఎప్పుడు తోటకూర ఫ్రై లేదంటే టమాటా వేసి కర్రీ చేస్తాం. ఇంకా అలా చేసినప్పుడు చపాతీ జొన్న రొట్టె ఉండాలి, అన్నంలో అస్సలు తినలేం. కానీ ఇలా తోటకూర పులుసు చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా అన్నంలో కూడా తినేయొచ్చు. పిల్లలకు మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందండి. మనందరికీ తెలుసు ఆకుకూరలలో ఎన్ని న్యూట్రియంట్స్ ఉంటాయన్నది. ఇదైతే పాలకూర గోంగూర కన్నా బెస్ట్ అండి. వీటిలోనే ఎక్కువ కాల్షియం ఐరన్ అనేది ఉంటుంది. వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా తినాలి. నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. ఈ తోటకూర పులుసుతో పాటు ఆలుగడ్డ చిక్కుడుకాయ కూడా చేశాను. తోటకూర పులుసు మాత్రం సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుందండి. చివరిగా అయితే ఎన్నును అడుగుదాం. ఇక్కడ ఎన్ను తినిపిస్తున్నాను. ఇన్ను ఎలా ఉంది ఏంటి అనేది చెప్పాకైతే వీడియో క్లోజ్ చేసేద్దాం.
హలో దోస్తులు, ఎట్లా అందరూ బాగున్నారా? నాకైతే ఈ తోటకూర రెసిపీ చాలా అంటే చాలా నచ్చింది. మరి మీకు మా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Take care, bye bye.
Bye bye.